తేదీన కలకత్తా మహానగరంలో ఒక పీజీ వైద్య విద్యార్థిపై అనుచితంగా దాడి చేసి అత్యంత ఘోరంగా మానభంగం చేసి ఆమెను హతమార్చారు. ఈ సంఘటన జరిగి దాదాపు ఒక వారం గడుస్తున్నా కేంద్ర ప్రభుత్వం దాని మీద కొంచెం కూడా స్పందించి కనీసం తగిన చర్య కూడా తీసుకోలేదు. ఇలాగా ఒక డాక్టర్ మీద, డ్యూటీ చేస్తున్న డాక్టర్ మీద అత్యాచారం జరిగితే మన కేంద్ర ప్రభుత్వము స్పందించడం కాకుండా ఇంతవరకు ఆ దోషిని పట్టుకొని శిక్షించింది లేదు. మొన్నటికి ఆగస్టు 15వ తేదీ 78వ స్వాతంత్ర దినోత్సవాన్ని ఘనంగా జరుపుకుంటున్నామని మన నాయకులంతా తెలిపారు. ఎక్కడికి పోతుంది మన దేశం? ఇంత జరుగుతున్నా దానికి సరైన చట్టాలు లేవు. దాదాపు ఆ సంఘటన జరిగిన 3 రోజుల తర్వాత ఒక నర్సును లైంగికంగా దాడి చేసి చంపేశారు. ఇలాంటి ఎన్నో సంఘటనలు మన దేశంలో జరుగుతూ ఉన్నాయి. ఎన్నో ప్రభుత్వాలు మారాయి, కానీ ఉపయోగం లేదు. దేశమంతా ఈరోజు దాంట్లో భాగంగానే ఈరోజు ఐఎంఏ అసోసియేషన్ పోరుమామిళ్ల మా డాక్టర్లందరూ కూడా గాంధీ బొమ్మ నుంచి అంబేద్కర్ సర్కిల్ వరకు ర్యాలీ నిర్వహించి దీని గురించి ప్రజలకు అవగాహన కల్పించేదానికి ప్రయత్నం చేశారు.